చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
అమ్మ ఎవరికైనా అమ్మే. అయితే అమ్మను ఎందుకు మనము అంత గొప్పగా చూస్తామంటే, మనకు జన్మనివ్వడము, మనము ఇంకా తిండి తినలేనటువంటి పరిస్థితుల్లో మనంతట మనము తన స్తన్యాన్ని ఇవ్వడము, తర్వాత కొంచెం ఎదుగుతున్నటువంటి దశలో తానే వండి పెట్టడము, గోరుముద్దలు తినిపించడము. అంటే తల్లి జన్మనివ్వడంతో ఆ బాధ్యత పూర్తి కాదు. అంటే మనిషి ఒక రూపం సంతరించుకోవడానికి, తన కాళ్ళ మీద తాను నిలబడడానికి, బతుకు పోరాటానికి అమ్మ ఆసరాగా నిలుస్తుంది. అందువల్ల ఎవరి గురించైనా గొప్పగా చెప్పాలని అనుకున్నప్పుడు అమ్మతో పోల్చి చెప్తాము. అంతకు మించినటువంటి పోలిక కానీ ఉపమానం కానీ ఉండదు. అందువల్లే మనము bharatha matha లేదా telugu thalli, Telangana Thalli ఇలా, ఎందుకంటే ఈ గడ్డ మనకి మనం నిలవడానికి, మనకి ఆహారానికి పండించుకోవడానికి, మనము ఇల్లు కట్టుకోవడానికి, దేనికైనా సరే మన ఆసరాగా, అంటే మన కాళ్ళు నేల మీద నిలవడానికి ఆసరాగా నిలిచేటటువంటి ఈ భూమిని దేశభక్తి భావంతో అమ్మతో పోలుస్తూ మనము ఆ ప్రతీకాత్మకంగా సింబాలిక్గా భరతమాత, telugu thalli, Telangana Thalli, తమిళ తల్లి, కన్నడ తల్లి ఇలా పిలుచుకుంటూ ఉంటాం. అంటే మన అస్తిత్వాన్ని, ఆత్మాభిమానాన్ని చాటి చెప్పుకుంటూ ఈ భూమి పట్ల కృతజ్ఞత తెలపడానికి ఒక భావోద్వేగపరిమితమైనటువంటి దేశభక్తియుతమైనటువంటి అస్తిత్వానికి ప్రతీకగా మనము ఈ భాషాపరమైనటువంటి తల్లి కానీ, గడ్డ అంటే భూమికి సంబంధించినటువంటి అస్తిత్వం, అంటే రాష్ట్ర ప్రాంతపరమైనటువంటి అస్తిత్వానికి సింబాలిక్గా కానీ మనము అమ్మ అంటూ పిలుచుకోవడం అనేది ఒక సెంటిమెంట్గానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సెంటిమెంట్ వల్లే మనలో భావనలు ఎమోషనల్గా ఫీలింగ్ కలిగి వాటి యొక్క గౌరవాన్ని కాపాడడానికి, ఆత్మాభిమానాన్ని చాటి చెప్పుకోవడానికి నిదర్శనగా ఈ అమ్మ అనేటటువంటి భావాన్ని మనం పెంపొందించుకుంటూ ఉంటాము. అందుకు ఒక జెస్చర్ అంటే చిహ్నం ఉండాలి కనుక మూర్తీభవించినటువంటి రూపాన్ని కూడా కల్పన చేసుకుంటూ ఉంటాము. ఇది కొన్ని శతాబ్దులుగానే కొనసాగుతూ వస్తుంది. రాజుల కాలంలో కూడా ప్రత్యేకమైనటువంటి ముద్రలు ఆ దేశానికి సంబంధించి ఉండేవి. ముఖ్యంగా స్వాతంత్ర పోరాట కాలంలో భరతమాత అనేటటువంటి భావంతో ఒక శక్తి స్వరూపాన్ని మనం తీర్చిదిద్దుకుంటూ ప్రజల్లోకి ఆ భావాన్ని తీసుకెళ్ళడానికి, దేశమంతటిని ఐక్యం చేయడానికి ఒక పూనిక వహించినటువంటి జాతిగా భారతదేశం నిలుస్తుంది. అప్పటి నుంచి అమ్మ భరతమాత అనేటప్పటికీ ఒక భారతదేశానికి ప్రతీకగా, భారతదేశానికి చిహ్నంగా నిలుస్తూ వచ్చింది. ఇప్పుడు మనము ఈ అమ్మ గురించి మాట్లాడుకోవడానికి కారణము, telugu thalli అంటూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక భావన కలిగించడము, తర్వాత ముఖ్యంగా డెబ్బైల నుంచి మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు అనేటటువంటి భావంతో విద్యార్థుల్లో సైతము విద్యార్థి పాఠశాల రాష్ట్ర అధికార గీతంగా ఉండడము, పాఠశాలలో విద్యార్థుల చేత వల్లు వేయించడము, మా ఓవరాల్గా చూస్తే కనుక తెలుగు రాష్ట్రానికి ఒక ప్రతీకగా మా తెలుగు తల్లికి మంగళారతులు అనేటటువంటి గీతం నిలవడం అనేది జరిగింది. అప్పట్లో అంటే ఈ ఉద్యమం రెండవ దశలో మొదలైన తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత కొంతకాలం పాటు, నిజానికి ఆ తర్వాతే తెలుగు తల్లి అనేటటువంటి భావన కానీ గీతం కానీ బాగా పాపులర్ అయింది. అయితే రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ ఆవిర్భవించడము, మళ్ళీ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఊపిరి పోసుకోవడము, పునరుజ్జీవన పొందడము, వీటన్నిటితోటి నేపథ్యంలో తెలుగు తల్లి కాదు Telangana Thalli అనేటటువంటి తెలంగాణ ప్రాంత అస్తిత్వానికి ప్రతీకగా Telangana Thalli ఉండాలి అనేటటువంటి ఆలోచన కలగడము, తెలుగు తల్లి మా తెలుగు తల్లికి మంగళారతులు గీతంలో సైతము ఎక్కువ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి కీర్తిని ప్రతిధ్వనించేలాంటి నినాదము గేయంగానే ఉంది తప్ప రుద్రమ్మ భుజశక్తి అనేటటువంటి ఒక్క పదం మినహాయిస్తే మిగతాదంతా కూడా ఆ పాటలో ఆంధ్ర ప్రశస్తే ఉంది అనే విమర్శలు సైతము టీఆర్ఎస్ వర్గాలు చేయడము, తర్వాత Telangana Thalli అంటూ రెండు వేల ఏళ్ళు అంటే తెలంగాణ ప్రత్యేక ఉద్యమం పతాక స్థాయిలో ఉన్న దశలో Telangana తల్లిని ఆవిర్భవించి ఒక రూపు ఆకృతిని ఇస్తూ తెలంగాణ సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా bathukamma ను, తర్వాత శక్తి స్వరూపంగా ఉండే విధంగాను తీర్చిదిద్దుతూ ఇంచుమించు ఒక దేవతా స్వరూపంగా ఆ అమ్మవారి రూపంలో తెలంగాణ తల్లిని ఆవిష్కరణ చేయడం అనేది రెండు వేల ఏడులో జరిగింది. అంతకుముందు Telangana Thalli అనేటటువంటి భావన రేకెత్తించినప్పటికీ నిజానికి నిజాం కాలంలోనే, అంటే నిజాంకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి కాలంలోనే Telangana Thalli అనేటటువంటి భావన ఉంది. దాశరథి లాంటి వాళ్ళైతే Telangana Thalli నా Telangana Thalli కంజాతవల్లి అంటూ దాశరథి ఎప్పుడో నినదించాడు, అంటే డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే. తర్వాత నా తెలంగాణ తల్లిరా వెలలేని నందనోధ్యానమ్మురా అంటూ రావెళ్ల వెంకటరామారావు వంటి వాళ్ళు కూడా డెబ్బై ఏళ్ల క్రితమే ఈ నినాదాన్ని తీసుకొచ్చారు. అందువల్ల Telangana Thalli అనేటటువంటిది కేవలము టీఆర్ఎస్ తీసుకొచ్చినటువంటి భావనగా చెప్పలేం, కానీ టీఆర్ఎస్ ఉద్యమానికి ఒక మూర్తి భవించినటువంటి రూపం ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో Telangana Thalli, అందులోనూ అప్పటికి తెలుగు తల్లి అనేటటువంటి భావన నెలకొని ఉండటంతో తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి అస్తిత్వ చిహ్నం ఉండాలంటూ తెలంగాణ తల్లిని రూపకల్పనకి కృషి చేయడము, తెలంగాణ తల్లిని రకరకాలైనటువంటి నిపుణులతోటి చర్చలు జరిగిన తర్వాత రెండు వేల ఏడులో తెలంగాణ తల్లిని ఆవిష్కరించుకోవడం, ముఖ్యంగా మొదటిసారి తెలంగాణ భవన్ అంటే టీఆర్ఎస్ హెడ్ క్వార్టర్ అయినటువంటి తెలంగాణ భవన్లో ఆవిష్కరించుకోవడం అనేది జరిగింది. తర్వాత ప్రజల్లోకి కూడా ఆ భావన వెళుతూ వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణని పదేళ్ల పాటు టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ kcr పరిపాలించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ తొలి సంవత్సరంలో ఇప్పుడు Telangana Thalli రూపురేఖలు, Telangana Thalli అనేటటువంటి భావాన్ని పక్కన పెట్టకపోయినప్పటికీ Telangana Thalli రూపురేఖలు మార్చాలి అంటూ కొత్త విగ్రహాన్ని ఆవిష్కరించడము, కొత్త విగ్రహానికి రూపకల్పన చేయడము, ఇది విమర్శలు అంటే రాజకీయ విమర్శలకి పెద్ద ఎత్తున దారి తీయడం అనేది జరిగింది. ఇది రెండు వర్గాలుగా అంటే అటు కొంతమంది తెలంగాణ వాదనని అంటే బీఆర్ఎస్ వాదనని తీసుకుంటూ ఉంటే, కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు అయితే ఇది నిజానికి ఈ రకంగానే ఉండాలి Telangana Thalli అంటూ, ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక భావన మాత్రమే, కాన్సెప్టే తప్ప ఇది నిజానికి ఒక రూపానికి అస్తిత్వానికి ప్రతీకే తప్ప నిజమైనటువంటి రూపంగా ఎవరు చెప్పరు. అయినప్పటికీ ఆ తెలంగాణ తల్లిని ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ తల్లిని రూపకల్పన ఇవ్వడంలో kcr చాలా కృషి చేశారు. ఇప్పుడు ఆ మూలాలని అంటే kcr యొక్క పాలనా చిహ్నాలను తొలగించాలనేటటువంటి ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ తెలంగాణ తల్లిని ప్రత్యేకంగా రూపకల్పన చేశారంటూ బీఆర్ఎస్ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంది. ఏమిటి అసలు అమ్మ ఎవరికైనా అమ్మే అయితే ఏంటి అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి? విమర్శలు సహేతుకమైనవా లేదంటే ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్నటువంటి పనే సహేతుకమైందా ఏంటి అనేటటువంటి చర్చ అయితే తెలంగాణ సమాజంలో నడుస్తూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ తల్లికి అమ్మవారు అంటే దేవతా స్వరూపం ఇచ్చి చేతులెత్తి మొక్కాలి అనేటటువంటి గౌరవభావం కలిగించాలి. అందుకనే కిరీటంతో కూడినటువంటి వజ్రవైడూర్య ఆభరణాలతో కూడినటువంటి అందులోని తెలంగాణ అస్తిత్వానికి సంస్కృతికి ప్రతీక అయినటువంటి అటువంటి bathukamma ను చేతిలో చేబూనినటువంటి తెలంగాణ తల్లిని మేము రూపకల్పన చేశాము, అది మన జాతికి ఒక చిహ్నంగా ఉంటుంది అంటూ బీఆర్ఎస్ చెబుతూ వస్తుంది. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం రూపకల్పన చేసినటువంటి తెలంగాణ తల్లిని చూస్తే ఒక పల్లె పడుచుని, ఒక సామాన్యమైనటువంటి జీవితము, ఎటువంటి డాంబికము దర్పాలు లేకుండా ఒక మహిళ, పల్లెటూరులో పనిచేసేటటువంటి ఒక మహిళని గుర్తు చేసేలాగా ప్రతీకాత్మకంగా కష్ట శ్రమ జీవితాన్ని ప్రతిబింబించేలాగా రూపకల్పన చేశాం. కిరీటాలు అవి తీసేసేసి ఆకుపచ్చని చీరను ధరింపజేసి ఆకుపచ్చగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలి తెలంగాణ అనేటటువంటి సింబాలిక్గా. మరోవైపు చూస్తే కనుక ఉద్యమం నుంచి రూపుదిద్దుకున్నటువంటి రాష్ట్రం అనేటటువంటి దిశలో పీఠాన్ని చూస్తే కనుక పీఠంలో ఉండేటటువంటివి బిగించిన పిడికిలి, చేతులతోటి అమ్మవారిని అంటే పల్లె పడుచుని మోస్తున్నటువంటి చేతులు, వీటితోటి ఒక ఉద్యమ స్ఫూర్తి, అదేవిధంగా సామాన్యమైనటువంటి గృహిణిని తలపించేటటువంటి ప్రతీకాత్మకంగా కంకులు అంటే ధాన్యపు కంకులతోటి చేతిలో పెట్టుకుని ఒక రూపం అంటే ఒక సాధారణ గృహిణి రూపాన్ని ఇచ్చాము అనేటటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి. అంటే ప్రజాస్వామ్య యుగంలో కనుక ఒక సాధారణమైనటువంటి మహిళ రూపంలోనే Telangana Thalli ఉండాలంటూ వీరు చెప్తుంటే, Telangana Thalli ఒక దేవతా స్వరూపంగా చెయ్యెత్తి మొక్కే విధంగా ఉండాలి మన ప్రతీక అంటూ kcr కానీ బీఆర్ఎస్ కానీ చెప్తున్నాయి. నిజానికి ఏదైనా అమ్మ అంటే అమ్మే. దీనిని పెద్ద వివాదం చేసుకోవడం అనేది నిజంగా ఆ రాజకీయ పార్టీలకి, ముఖ్యంగా ప్రజా జీవితంతో కానీ ప్రజా జీవన ప్రమాణాల పెంపుదలతో కానీ ముడిపడి లేనటువంటి అంశాల మీద రాజకీయ పార్టీలు వివాదాలు సృష్టించడం, ప్రభుత్వాలు దానికి ఎగదోయడం, అంటే ఆ మంటను ఎగదోయడం అనేది ఎంతవరకు సమంజసం అనే ప్రశ్న తలెత్తుతుంది. నిజానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తుంటే టీఎస్ అంటూ తెలంగాణ స్టేట్ అనేటటువంటి సింబాలిక్ తోటి తీసుకుంటూ kcr ప్రభుత్వం రవాణా వాహనాలు కానీ ఇతరత్ర కానీ అధికారికంగా టీఎస్ అంటే తెలంగాణ అనేటటువంటి ఆ సింబాలిక్తో వెళితే వీళ్ళు టీజీ అని పేరు మార్చడము, తర్వాత రాజముద్ర అంటే గజెట్లో కానీ ఇతరత్ర కానీ ప్రచురించుకునేటటువంటి రాజముద్రని కాకతీయ తోరణం చార్మినార్ తోటి చేస్తే దాంట్లో మార్పులు చేస్తూ కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడము. నిజానికి మొట్టమొదట అంటే రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మొట్టమొదట అధికారంలోకి వచ్చిన వాళ్ళకి కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి. నిజానికి దీన్ని ఎలా పోల్చొచ్చు అంటే ఒక కుటుంబంలో పెద్ద కొడుకు లేదంటే పెద్ద కుమార్తెకి మిగిలినటువంటి వాళ్ళ మీద కొంత ప్రివిలేజెస్ ఉంటాయి, స్థిరపడిపోతాయి. పదేళ్ల పాటు పరిపాలించినటువంటి kcr తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడము, తర్వాత అందులోనూ ఉద్యమ నాయకుడు కావడము, ఆ పదేళ్ల పాటు ఆయన పరిపాలించడంతో కొన్నిటిని రూపకల్పన చేసేటటువంటి ఒక పర్మనెంట్ శాశ్వతమైనటువంటి ముద్రలు ఇచ్చేటటువంటి అవకాశము kcr కి దక్కుతుంది. ఎందుకంటే కుటుంబంలో మొట్టమొదటి బిడ్డకి ఎలాగంటే అవకాశం ఉంటుంది అలాగే ఆ రకంగానే టీజీని కానీ లేదంటే రాజముద్ర గవర్నమెంట్ అఫీషియల్ సింబల్ కానీ ఇటువంటి విషయాలు, Telangana Thalli కానీ ఇటువంటి విషయాల్లో kcr కి ఒక అవకాశం లభించింది. అవి నిజానికి ప్రజల జీవన ప్రమాణాలతో కానీ ప్రజలకి సంబంధించినటువంటి పరిస్థితులను మెరుగుపరచడానికి కానీ రాష్ట్ర అభివృద్ధితో కానీ ముడిపడినటువంటి అంశాలు కావు. ఇవి సింబాలిక్గా ఎమోషన్ రైజ్ చేసేటటువంటి అంశాలు. అవి కేవలము టీజీ తెలంగాణ స్టేట్ అనేది కానీ, తెలంగాణ రాజముద్ర కానీ, Telangana Thalli కానీ kcr సొంతము కాదు, బీఆర్ఎస్ సొంతము కాదు, కాంగ్రెస్ పార్టీ బీజేపీ సొంతం కూడా కాదు. అందువల్ల వాటి వల్ల ప్రజా జీవితంలో వచ్చేటటువంటి మార్పు ఏమీ ఉండదు. వాటిని యథాతథంగా కొనసాగించవచ్చు. లేదంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మళ్ళీ తెలంగాణ తల్లికి కొత్త రూపం ఇచ్చింది. రేపొద్దున బీజేపీ అధికారంలోకి వస్తే ఆర్ఎస్ఎస్ ఆరాధించేటటువంటి దుర్గాదేవి రూపాన్ని పోలి ఉండాలి Telangana Thalli, శక్తి స్వరూపంగా ఉండాలి. తెలంగాణ అంటే ఉద్యమానికి పోరాటానికి ప్రతీక కనుక శక్తి స్వరూపంగా ఉండాలి అంటూ బీజేపీ భావించి ఆర్ఎస్ఎస్ ఆరాధించే దుర్గాదేవిని పోలినటువంటి తెలంగాణ తల్లిని మళ్ళీ కొత్తగా తీసుకొస్తే ఎలా ఉంటుంది అంటే ఐదేళ్లకోసారి పదేళ్లకోసారి Telangana Thalli రూపురేఖలు మారిపోతాయా? ఇది చాలా హాస్యాస్పదంగా పరిహాసాస్పదంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాజకీయ విభేదాల ప్రభావము శాశ్వతమైనటువంటి అస్తిత్వ చిహ్నాలపైన పడకూడదు. నిజానికి రాజముద్ర మార్చడం కూడా చాలా క్రిటికల్గా ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి పంపేటటువంటి విజ్ఞాపనలు కానీ లేదంటే ఇతర దేశాలకి వీళ్ళు పంపేటటువంటి రాయబారులతో జరిపేటటువంటి ఇతరత్ర సంప్రదింపుల విషయంలో కానీ గతంలో ఒక ముద్ర ఉండి ఇప్పుడు ఒక ముద్ర ఉంటే దానివల్ల ఏ ప్రభుత్వం మారినా ముద్ర అనేది శాశ్వతమైంది. దానివల్ల ఎటువంటి సంకేతాలు అందుతాయి? ఇటీవల మనం చూసాము, ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెట్టారు. ఒకటి రెండు సంవత్సరాల విద్యార్థులు ఈ కొత్త యూనివర్సిటీ అనేటటువంటి భావంతో విదేశాల్లో కానీ ఇతరత్ర అప్లై చేసుకున్నప్పుడు ఇబ్బందులు ఎదురవ్వడము, లేదంటే పాత విద్యార్థులు కొత్తగా వేరే ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉంది యూనివర్సిటీ అనడము, ఇలాంటి సమస్యలు సాంకేతికంగా ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల రాజముద్రలు, అస్తిత్వ చిహ్నాలు, ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి ప్రతీకలు ఇవేవి కూడా ఒక ప్రభుత్వానికో ఒక రాజకీయ పార్టీకో సంబంధించినటువంటివి కావు. వాటిని చెరపాల్సినటువంటి అవసరం లేదు. వాటి వల్ల ప్రజలపై పడేటటువంటి ముద్ర ప్రభావం కూడా పెద్దగా ఉండదు. అందువల్ల వాటిని కేవలము సింబాలిక్గా ఎమోషనల్ ఇష్యూగా చూస్తారు. ఇప్పుడు ఈ వీటి ద్వారా కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సాధించదలిచింది? కేవలం kcr చేస్తున్నటువంటి ఆరోపణల మాదిరిగానే kcr ఆనవాళ్లను తొలగించేయాలనేటటువంటి భావన, kcr ఆనవాళ్ళు టీఆర్ఎస్ పదేళ్ళు పరిపాలించడం వీటిలో ఉంటాయి తప్ప తెలంగాణ తల్లిలోనో లేదా రాజముద్రలోనో ఉంటాయనుకోవడము భ్రమ. అది ఊహ కిందే, మనం కల్పన కిందే చూడాలి. అందువల్ల ఇటువంటి దాంట్ల మీద కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధానాల పరమైనటువంటి మార్పులకి ఈ రకమైనటువంటి కృషి చేస్తే కనుక శాశ్వతమైనటువంటి కీర్తి ఉంటుంది తప్ప సింబల్స్ మార్చుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదంటూ తటస్థులు, జర్నలిస్టిక్ మీడియా వర్గాలు కూడా చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ తల్లిగా ముందు ఉన్నటువంటి telugu thalli విషయంలో కూడా రకరకాలైనటువంటి భావనలు జరిగాయి. నిజానికి పంతొమ్మిది వందల పదమూడు బాపట్లలో ఆంధ్ర మహాసభ జరిగినప్పటి నుంచి ప్రత్యేకమైనటువంటి అస్తిత్వ చిహ్నం ఉండాలనే ఉద్దేశంతో దాదాపు పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర ప్రాంతం విడిపోయే వరకు ఆంధ్రమాత అనేటటువంటి భావంతో ఎమోషనల్గా ప్రజల్లో రాష్ట్రం మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర ప్రాంతం ప్రత్యేకం కావాలని, అది కూడా తల్లి ఆంధ్రమాత అంటూనే ఆ భావాన్ని నలభై ఏళ్ల పాటు కొనసాగింది. యాభై మూడు తర్వాత మళ్ళీ యాభై ఆరులో ఇటు తెలంగాణ ఆంధ్ర ఏకమైన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైంది. అప్పట్లో మళ్ళీ పక్కన పెట్టారు. అంటే ఆంధ్రమాతని పక్కన పెట్టినటువంటి అవకా అంటే అవసరం లేకపోవడం వల్ల రాజకీయంగా పక్కన పెట్టారు. తర్వాత మళ్ళీ డెబ్బైలో మళ్ళీ telugu thalli అనేటటువంటి భావన వచ్చి, telugu thalli అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించి భాషాపరమైనటువంటి అనుసంధానం అనేటటువంటి ఉద్దేశంతో telugu thalli విగ్రహాలను రూపకల్పన చేసే ప్రయత్నం జరిగింది. కానీ నిజానికి హైదరాబాద్లోని మహబూబ్ నగర్లోని రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాదు మహబూబ్ నగర్లో మాత్రమే telugu thalli విగ్రహాలు పెట్టారు తప్ప మిగిలిన చోట్ల ఎక్కడ రాష్ట్రంలో ఉండేటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉండే మిగిలిన జిల్లాల్లో ఎక్కడ కూడా పెట్టలేదు. తర్వాత kcr లాంటి వాళ్ళు ఎత్తి చూపడంతో తిరుపతిలో మళ్ళీ ఒక telugu thalli విగ్రహం, అంటే ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమ సమయంలో telugu thalli విగ్రహాన్ని పెట్టారు. అంటే ఇది ఒక ఎమోషనల్ ఇష్యూ అయినప్పటికీ అవసరం, రాజకీయ అవసరంతో కానీ ప్రభుత్వ అవసరంతో కానీ ముడిపడి లేనప్పుడు రాజకీయ నాయకులు నిర్లక్ష్యం చేస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే telugu thalli విగ్రహాల విషయంలో ఒక నిదర్శనంగా మనం తీసుకోవాలి. ఇప్పుడు రాజకీయ నాయకులకి kcr పరిపాలించాడు, kcr ఉంచిన చేసినవన్నింటిని అన్నింటినీ అంటే నిజానికి అభివృద్ధి కార్యక్రమాలు ఇతరత్ర వాటిని ఏమీ చేయలేరు. కానీ వీటికి సంబంధించి కొత్తగా సింబల్స్ని మార్చేయడం ద్వారా తమ ముద్ర వేసుకోవాలనేటటువంటి ప్రయత్నము నిజానికి అది పెద్ద ప్రయోజనం కల్పించేది కాదు, కేవలం రాజకీయపరమైనటువంటి వివాదానికి కొంతకాలం పాటు మీడియాలో చర్చకు మాత్రమే ఉపయోగపడుతుందని మనం చెప్పాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.